ఈ సమాజంలో అత్యంత పవిత్రమైనది వైద్య వృత్తి అని, వైద్య వృత్తిని పరామవధిగా భావించి పేద ప్రజలకు చేతనైనంత సాయం చేయాలని షాద్ నగర్ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ వీర్లపల్లి శంకర్ అన్నారు. శుక్రవారం షాద్ నగర్ పట్టణం పరిగి రోడ్లో డాక్టర్ ప్రవీణ్ న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ వీర్లపల్లి శంకర్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. న్యూరో ప్రముఖ వైద్యులు డాక్టర్ ప్రవీణ్ కు ఈ సందర్భంగా ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మెడికల్ హాల్ను సీనియర్ నేత కృష్ణారెడ్డి, డాక్టర్ చాంబర్ను market committee vice chairman Mohammed Ali Khan Babar, రోగుల విభాగాన్ని చెంది తిరుపతి రెడ్డి, ల్యాబ్ను లయన్ శరత్ చంద్రబాబు తదితరులు ప్రారంభించారు.
ఈడ నీకు ఎవరి మీద నమ్మకం ఉంది? బాబర్ మీద నమ్మకం. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో వైద్యులకు అందుబాటులో ఉండాలని చెప్పి, పేద ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ప్రవీణ్ న్యూరో స్పెషలిస్టు ఇలా హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. వారు వారి మిత్రులు ప్రవీణ్ సంతోష్ గారు కలిసి పెట్టడం జరిగింది. ఇక్కడ మంచి స్నేహితులతోని వారు కలిసిమెలిసి ఇక్కడ మంచి సర్వీస్ ఇవ్వాలని ఒక ఆలోచనతోని గ్రామీణ ప్రాంతంలో యొక్క పేద రోగులకు అందుబాటులో ఉండి సరసమైన ధరలకు మంచి టెస్టులు ఏర్పాటు చేసుకొని వాస్తవాల మీద ఒక డయాగ్నోసిస్ ఏర్పాటు చేసుకొని ఎవరికైతే న్యూరో ప్రాబ్లం ఉందో వారికి అందుబాటులో ఉండి చక్కటి వైద్యం అందించాలని ఒక సంకల్పంతో ఈ యొక్క హాస్పిటల్ ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. నన్ను కూడా నిన్న మా మిత్రుల ద్వారా వారు కలవడం జరిగింది. ఏదేమన్నా మనం అందరం ఒక పవిత్రమైన వృత్తి అది. డాక్టర్ అంటేనే ఒకప్పుడు భగవంతుని తర్వాత డాక్టరే దేవునిలాగా మనం అందరం తలుచుకుంటూ ఉంటాం. తల్లి జన్మనిస్తే డాక్టర్ పునర్జన్మనిస్తాడనేది నానుడి. ఇది వాస్తవాలకు మనం అందరం కూడా ఆ విధంగానే పనిచేసుకోవాలి. డాక్టర్ ప్రవీణ్ గారిని, వారి పార్ట్నర్షిప్ సంతోష్ గారిని, వారి మిత్రులను కూడా కోరుకుంటా ఉన్నాం. మనము మానవ సేవయే మాధవ సేవ. మనమందరం ఒక మానవత్వంతో సేవాభావంతో మన హాస్పిటల్ మంచిగా నడవాలి, డాక్టర్లు కూడా మంచి జీతాలు ఇవ్వాలి, దాంట్లో పనిచేసే వాళ్ళు కూడా మంచి జీతాలు ఇవ్వాలి. దాన్ని తగ్గట్టే మనం ఫీజులు కూడా వసూలు చేస్తే ఒక పేద వైద్యులు వస్తే మనం దోసుకోవడం, ఒక డిసీజ్ ఒకటి ఉంటే ఒక డిసీజు ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఎన్నో కోకోకోలలో అంటే ఇలా చూస్తూ ఉన్నాం సమాజంలో, కొందరు గద్దల్లాక పెద్ద గద్దల్లాక హాస్పిటల్స్ పెట్టి దోసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆ సాంప్రదాయానికి స్వస్తి పెట్టాలి. నిజంగా కూడా చెప్పాలంటే ఒక్కొక్కరు ఇలా ఆర్ఎంపీ డాక్టర్ అంటూ కూడా ప్రాక్టికల్గా ఒక ఫేమస్ అవుతూ ఉన్నాడు సర్వీస్ ఇచ్చి. వాడు డాక్టర్ కాకపోయినప్పటికీ ప్రాక్టికల్గా ఒక ట్రీట్మెంట్ చేసి మంచి వైద్యం అందిస్తుంటే గ్రామీణ ప్రాంతంలో పూర్తిగా డాక్టర్ని ఆర్ఎంపీ డాక్టర్ అయినా డాక్టర్ అని భావిస్తూ ఉంటారు. అంటే వారికి తగ్గట్టు ట్రీట్మెంట్ చేసినప్పుడు వారు ప్రేమ భావం వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి ఇలా ప్రవీణ్ గారిని కూడా నేను ఒకటే ఎమ్మెల్యేగా నేను అడుగుతా ఉన్నా, మంచిగా మన దగ్గరకు వచ్చే పేషెంట్లను ఆందోళన పెట్టకుండా మంచిగా రిసీవ్ చేసుకొని ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు తప్పకుండా నేనున్నా, నీకు తప్పకుండా ఈ డిసిషన్ నేను తప్ప చేస్తా, సరసమైన ట్రీట్మెంట్ చేస్తా తప్పకుండా అని చెప్పి ఒక భరోసా ఇవ్వాలి. పైసలకు అగుడు పెట్టొద్దు, ఒక ట్రీట్మెంట్ చక్కగా చేయాలి, బేసిక్ టెస్టులు కూడా చక్కగా చేయాలి. అనవసరమైన టెస్టులు కూడా చేసి ఇలా షాద్నగర్లో దోపిడీ జరుగుతూ ఉంది, చాలామంది చెప్తా ఉన్నారు. కాబట్టి అటువంటి సాంప్రదాయానికి మనం సస్తి పెట్టి సస్తి పలికి మీకు సంబంధించిన న్యూరోకి సంబంధించిన నరాల బలహీనతకు సంబంధించిన ట్రీట్మెంటు చక్కగా చేయాలని చెప్పి ప్రవీణ్ గారు మంచి పేరు ప్రతిష్టలు, ఈ హాస్పిటల్ పేరు కూడా దినదినం మంచి పేరు ప్రతిష్టలతోని పేరు ప్రతిష్టలు సాధించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా వారికి ఈ హాస్పిటల్ ఇక్కడ పెట్టినందుకు, అందుబాటులో పేద పేషెంట్లకు అందుబాటులో పెట్టినందుకు మంచి పేరు సంపాదించుకోవాలి. మీ యొక్క స్నేహితులతో కూడా మంచి పేరు ప్రతిష్టలు రావాలి, మన ప్రాంతం నుంచి కూడా మీకు మంచి పేరు రావాలని చెప్పి కోరుకుంటాం.
మన షాద్నగర్ ప్రజలందరికీ శుభవార్త ఏమిటనగా, మన షాద్నగర్లో ప్రవీణ్ న్యూరో హాస్పిటల్ ప్రారంభించడం జరిగినది. ఈరోజు మన డాక్టర్ గారు అపార అనుభవం కలిగిన డిఎం న్యూరో ఫిజిషియన్ గారు మణిపాల్ యూనివర్సిటీలో చేసి మన షాద్నగర్ ప్రజలకు అతి తక్కువ రేట్లలో తక్కువ ధరలకు వైద్యం చేయడానికి మన ముందుకు వచ్చారు. కావున షాద్నగర్ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనవి.
తారీఖు అక్టోబర్ నుంచి షాద్నగర్లో కొత్తగా neurology speciality hospital, Praveen neuro hospital, opposite Vishal Mart, Parigi రోడ్లో ఓపెన్ చేస్తున్నాము. ఇది specialized neuro hospital with general medicine facilities కూడా ఉంటాయి. అంటే మీకు సంబంధించి స్ట్రోక్ కానీ, నరాల బలహీనత కానీ, తర్వాత ఫిట్స్ are మూర్ఛ రోగం అంటారు, అలాంటి విషయాలు ఏ ప్రాబ్లం ఉన్నా నరాలకు సంబంధించి మీరు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఓపీడీలో కానీ లేదంటే క్యాజువాలిటీలో కానీ కన్సల్ట్ చేయొచ్చు.
On OPD basis, OPD wise or మీరు లోపల ఐపీడీ అడ్మిషన్ అయినా మేము డీటెయిల్గా ఎగ్జామిన్ చేసి ఏమేమి ట్రీట్మెంట్ చేయాలి, ఎలాంటి టెస్టులు చేయాలి, ఇవన్నీ డీటెయిల్గా చూసి అవసరమైన టెస్టులు మాత్రమే చేసి డయాగ్నోసిస్ చేసి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ చేసి మీరు ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా కోలుకునేలా చేయడానికి ట్రై చేస్తాము. So that is what we're here to do. Thanks అండి, thanks. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి చాలా thanks, especially మా మేనేజ్మెంట్కి అండ్ ఓపెనింగ్ వచ్చిన ఎమ్మెల్యే గారికి అండ్ సపోర్ట్ చేసిన ప్రతి స్టాఫ్కి అండ్ షాద్ నగర్ ప్రజలకి ముఖ్యంగా చాలా చాలా thanks.
Media.